Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండలంలోని ఏపీజీవీబీ బ్యాంక్ అధికారుల నిర్వాకం బయటపడింది. మహిళా సంఘాల డబ్బులు కొట్టేసిన వ్యక్తిని రక్షించే ప్రయత్నం చేస్తున్నారు అంటూ మహిళలు ఆరోపణలు చేస్తున్నారు. జూలూరుపాడు స్త్రీ శక్తి భవనం ఎదుట ధర్నా నిర్వహించారు.
తెలుగు సీసీని, తెలుగు సిబ్బందిని జూలూరుపాడు ఏపీఎం గారి వైఖరి, జూలూరుపాడు మండలం ఏపీఎం గారి వైఖరి.
2021లో ఏపీజీవీబీ బ్యాంకు నుంచి ఒక మహిళా సంఘం సభ్యులు 7.5 లక్షలు రుణం తీసుకున్నారు. అయితే ఏపీజీవీబీ బ్యాంక్ అధికారులు డబ్బులు చెల్లించేందుకు బ్యాంకు మిత్రగా దుర్గారావు అనే వ్యక్తిని నియమించారు. అప్పటి నుంచి అతని ద్వారానే మహిళా సంఘాలు డబ్బులు చెల్లిస్తున్నాయి. అయితే 25 నెలలుగా లోన్ డబ్బులు చెల్లిస్తున్నా ఆ డబ్బులు డిపాజిట్ చేయలేదు దుర్గారావు. అయితే ఈ విషయం తెలిసిన బ్యాంక్ అధికారులు ఏ సంఘం నుంచి ఎన్ని డబ్బులు వాడుకున్నాడు అనే విషయాన్ని పేపర్పై రాయించుకున్నారని మహిళలు ఆరోపిస్తున్నారు. దుర్గారావు తమ డబ్బులు కాజేశారని తెలిసినా కనీసం తమకు సమాచారం ఇవ్వలేదని, అతనిపై యాక్షన్ తీసుకోకుండా తిరిగి తమకు నోటీసులు ఇచ్చి వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు మా అప్పు తీరిపోయింది. మేము 2021లో ఒక్కొక్క గ్రూపుకి 7,50,000 రూపాయలు రుణం తీసుకున్నాం. అవి తీసుకున్న డబ్బులు మేము నెలకి ఒక మనిషికి వచ్చేసి 3,000, ఒక గ్రూపు మీద 30,000 రూపాయలు. ఇవి మొత్తాన్ని అతను కట్టకుండా 25 నెలలు అతనే వాడుకున్నాడు. మేము అప్పు మొత్తం తీరిపోయింది, మళ్ళీ లోన్ తీసుకుందాం అనేసి బ్యాంకు దగ్గరికి వెళ్ళి బ్యాంక్ అధికారులను కనుక్కుంటే మీ అప్పు ఇంకా ఉందనేసి వాళ్ళు మాకు అప్పు చూపిస్తున్నారు. ఇంకా బ్యాంకు నుంచి నోటీసులు పంపిస్తున్నారు. అది కూడా ఇప్పుడు కొత్త మేనేజర్ వచ్చిన దగ్గర నుంచే మాకు నోటీసులు వస్తున్నాయి. అది మేము బ్యాంకు వాళ్ళని సంప్రదించిన తర్వాతే మాకెందుకు మీరు సమాచారం ఇవ్వలేదు, ఇట్లా ఇర్రెగ్యులర్గా ఉంటే మీరు ఎందుకు మాకు చెప్పలేదు, కనీసం ఒక మీటింగ్ పెట్టి కూడా ఎందుకు చెప్పలేదు అనేసి మేము అడిగిన తర్వాత ఇప్పుడు నోటీసులు పంపిస్తున్నారు మాకు అవి కట్టాలనేసి. కానీ దుర్గారావే నేనే వాడుకున్న ఆ డబ్బులు, ఈ సంఘానికి ఇంత డబ్బులు వాడుకున్నా అనేసి బ్యాంక్ అధికారులకి రాసిచ్చిండు అతను. అసలు అట్ట రాసి ఇవ్వడానికి అతను ఎవరు, రాపించుకోవడానికి వాళ్ళెవరు, ఎంత తిన్నాడు ఏంటనేది మా గ్రూపుల సభ్యుల్ని లీడర్లని కనుక్కోకుండా అసలు మీరు ఎట్లా రాపించుకున్నారు అతని దగ్గర?
వాళ్ళెవరు? ఇప్పుడు దుర్గారావు లేడు.
ఇప్పుడు మళ్ళీ మాకు దర్గారావు లేడు, ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని ఆ డబ్బులు కట్ట, మరి అతని దగ్గర రాపించుకున్న తర్వాత మళ్ళీ మాకెందుకు నోటీసులు పంపిస్తున్నారు?
లేడు. దుర్గారావే కడతాడు.
అసలు మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీరు ఏం ఎంక్వైరీ చేశారు, ఏం చేశారు, సీసీ గారు ఏం చేస్తున్నారు, ఏపీఎం గారు ఏం చేస్తున్నారు, వీళ్ళ పై అధికారులు అందరూ ఏం చేస్తున్నారు? అసలు ఒక్కసారి కూడా గ్రామంలో ఇంత ఫ్రాడ్ జరిగితే ఒక్కసారి కూడా వచ్చి ఎంక్వైరీ కానీ మీటింగ్ పెట్టి అసలు ఏం జరిగింది ఏంటని కూడా ప్రశ్నించలేదు ఎవరిని కూడా.
Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండలంలోని ఏపీజీవీబీ బ్యాంక్ అధికారుల నిర్వాకం బయటపడింది. మహిళా సంఘాల డబ్బులు కొట్టేసిన వ్యక్తిని రక్షించే ప్రయత్నం చేస్తున్నారు అంటూ మహిళలు ఆరోపణలు చేస్తున్నారు. జూలూరుపాడు స్త్రీ శక్తి భవనం ఎదుట ధర్నా నిర్వహించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రవికిరణ్ సిద్ధంగా ఉన్నారు. రవికిరణ్, చెప్పండి, మహిళా సంఘాలు అడుగుతున్న ప్రశ్నలకు బ్యాంక్ అధికారులు కానీ ఏమైనా స్పందించడం జరిగిందా? వాళ్ళేం చెప్తున్నారు?
యాశీల, Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండలంలో ఉన్నటువంటి శ్రీశక్తి భవనం ఎదుట పెద్ద ఎత్తున స్వయం సహాయక సంఘాలకు సంబంధించిన మహిళలు అయితే ధర్నా చేశారు. జూలూరుపాడు మండలం కరివారిగూడెం గ్రామానికి చెందినటువంటి దుర్గారావు అనే అందులో విఓఏగా ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తి గత కొన్ని నెలల క్రితం గ్రామంలోని 8 సహాయక సంఘాలకు సంబంధించి 45 లక్షల రూపాయలు సహాయం చేసి తన సొంతానికి వాడుకున్నాడు. బ్యాంకులో జమ చేయకుండా పరారీ కావడంతో వాళ్ళంతా కూడా ధర్నాకు దిగిన పరిస్థితి అయితే ఉంది. ఇందిరాగాంధీ పథకం కింద మహిళా సంఘాల సంబంధించినటువంటి ఫండ్ అంతా కూడా అతను స్వాహా చేసిన నేపథ్యంలో అధికారులు పట్టించుకోవట్లేదని ధర్నాకు దిగారు. జూలూరుపాడు మండలంలో ఉన్నటువంటి కరివారిగూడెంలో 30 మందికి పైగా డ్వాక్రా మహిళా సంఘాలు ఉన్నాయి. సుజాత నగర్ మండలంలో ఉన్నటువంటి గ్రామీణ బ్యాంకు ద్వారా లింకేజ్ రుణాలు కట్టుకుంటూ ప్రతి నెల అప్పు కట్టుకుంటూ వస్తున్న నేపథ్యంలో బ్యాంకు వారు కరివారిగూడెం గ్రామానికి సంబంధించిన మీటింగ్ పెట్టి గ్రామ దీపికగా ఉన్న బుక్ కీపర్ గా ఉన్న బ్యాంకు మిత్రగా ఉన్నటువంటి దుర్గారావు నియమించారని, 17 సంవత్సరాలుగా 30 డ్వాక్రా సంఘాలు నడుస్తున్నా కూడా గ్రూప్ సభ్యులు అతనికి ప్రతి నెల అప్పు చెల్లిస్తున్నారు. కానీ అతను బ్యాంకులో కట్టకుండా సొంతానికి వాడుకోవడంతో 45 లక్షలు స్వాహా చేసి పరారీ కావడంతో పెద్ద ఎత్తున వాళ్ళంతా కూడా లబోదిబో అంటున్న పరిస్థితి కనపడుతుంది. 2021లో గ్రూపుకు 7.50 లక్షల చొప్పున లోన్ తీసుకున్నారు. ప్రతి ఒక్కరూ కూడా 3,000, అలాగే గ్రూపుకు 30,000 చొప్పున 25 నెలల పాటు దుర్గారావుకు చెల్లించామని వాళ్ళంతా కూడా చెప్తున్నారు. అప్పు తీరిందని భావించిన లోపు లోన్ కోసం బ్యాంకుకు సంబంధించిన వాళ్ళు అధికారులు అప్పు ఉందని చెప్పడంతో నోటీసులు రావడంతో ఉన్న మేనేజర్ కు మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పడంతో కొత్త మేనేజర్ వచ్చారని చెప్పడంతో వీళ్ళంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే దుర్గారావు ఏ గ్రూప్ డబ్బులు ఎంత వాడుకున్నాడు, స్వయంగా బ్యాంక్ అధికారులకు కాగితం రాసి ఇచ్చాడా, గ్రూప్ సభ్యులకు సంబంధించిన వివరాలు తెలుసుకోకుండా వివోగా ఉన్న దుర్గారావు కాగితం రాయించుకోకుండా ఎలా ఇచ్చాడని దానిపై ఏమి హక్కు ఉందంటూ వాళ్ళంతా కూడా పోలీస్ స్టేషన్ లో కూడా ఫిర్యాదు చేసిన పరిస్థితి కనపడుతుంది. అయితే పెద్ద ఎత్తున ఫ్రాడ్ జరిగినప్పటికీ కూడా ఐకేపీసీసీ కావచ్చు, ఏపీఎం కావచ్చు, ఇంతవరకు కూడా తమ గ్రామానికి రాకపోవడం, ఎటువంటి విచారణ కూడా చేయకపోవడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు మహిళలు. తమకు సంబంధించిన లోనుకు సంబంధించిన రుణాలు కట్టినా కూడా అక్కడ జమ చేయకుండా వాడుకున్న వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలి, ఆ డబ్బులను కూడా రికవరీ చేసి అప్పు కట్టాలి, లేదంటే బ్యాంకుకు సంబంధించి తమకు ప్రెజర్ వస్తుందని చెప్పేసి మహిళలు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి.
Thank you Ravikiran.